అందరికీ నమస్తే అండి. చిరంజీవి గారి సినిమా హిట్ అయితే, హిట్ టాక్ వస్తే కలెక్షన్స్ ఏ విధంగా వస్తాయి అనడానికి మనశంకర వరప్రసాద్ సినిమా ఒక ఉదాహరణ. దాదాపుగా మూడు వందల కోట్లకు చేరువలో ఉంది ఆ సినిమా కలెక్షన్స్ గ్రాస్. అదే నెట్ చూసుకుంటే సుమారుగా నూట అరవై నూట డెబ్బై కోట్ల వరకు షేర్ అన్నమాట. అంటే almost ninety percent break even వచ్చింది అన్ని చోట్ల. దాదాపుగా ninety percent above break even వచ్చేసింది. ఐదు రోజులు ఐదు ఆరు రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ రావడం అనేది చాలా అరుదు. ఒక భారీ బడ్జెట్ సినిమా, ఒక పెద్ద హీరో సినిమా వన్ వీక్ లోపే బ్రేక్ ఈవెన్ రావడం అంటే అరుదైన రికార్డ్ అనమాట. సో ఆ రికార్డు ఈ సినిమా సొంతం చేసుకుంది. ప్లస్ మూడు వందల కోట్లకు చేరువలో ఉంది. నేను చెప్పా రిలీజ్ రోజే, నేను ఇచ్చిన రివ్యూలోనే చెప్పా, సినిమా కథ పెద్దగా లేకపోయినప్పటికీ ఎంటర్టైన్మెంట్ ఉంది, ఫ్యామిలీతో వెళ్ళి చూడొచ్చు. సో చాలామంది రిపీటెడ్గా కూడా చూస్తారు. మూడు వందల యాభై కోట్లకు పైగా ఈ సినిమా వసూలు చేస్తుంది అని చెప్పి నేను స్టార్టింగ్ రివ్యూ ఇచ్చినప్పుడు చెప్పాను, చూసే ఉంటారు. సో ఇప్పుడు అదే నిజమవుతుంది. Cinema three fifty plus collections అయితే వస్తాయి. సో ఈ సినిమాలో ఇంతగా ఏముంది అంటే సింపుల్, సంక్రాంతి టైంకి ఎటువంటి సినిమా రావాలో అటువంటి సినిమా వచ్చింది. పైగా ఈ సంక్రాంతికి వచ్చిన ఒక రాజాసాబ్ సినిమా తప్ప మిగిలిన అన్నీ కూడా పాజిటివ్ టాకే ఉన్నాయి. రవితేజ భర్త మహాశయులకు విజ్ఞప్తి పాజిటివ్ టాకే ఉంది, కాకపోతే కలెక్షన్స్లో వెనుకబడింది. ఆ తర్వాత వచ్చిన అనగనగా ఒక రాజు పాజిటివ్ టాకే ఉంది. అండ్ నారీ నారీ నడుము మురారి లాస్ట్లో రిలీజ్ అయింది, అది కూడా పాజిటివ్ టాకే ఉంది. సో అన్నిటి మీద కథ పరంగా కంటెంట్ పరంగా బాగున్నదైతే నారీ నారీ నడుము మురారి. కానీ ఫ్యామిలీ పరంగా ఎంటర్టైన్మెంట్ పరంగా అనుకుంటే మాత్రం మన శంకరవరప్రసాద్. అందులోకి చిరంజీవి గారి box office stamina and Anil Ravipudi mark comedy ఇవంతా బాగా వర్కౌట్ అయిందనమాట. లాస్ట్ ఇయర్ కూడా ఇదే టైంకి సంక్రాంతికి వస్తున్నాం సినిమా మూడు వందల కోట్లకు పైగా వసూలు చేసింది. అసలు ఆ సినిమాకి అంత వసూలు చేస్తుందని ఎవరు ఊహించలే. సో భారీ రికార్డులు సృష్టించింది ఆ సినిమా. ఇప్పుడు ఈ సినిమా మళ్ళీ ఓవరాల్గా చిరంజీవి గారి కెరీర్లో ఐదో సినిమా అనుకుంటుంది, హండ్రెడ్ ప్లస్. సీనియర్ సౌత్లో సీనియర్ హీరోల్లో ఫస్ట్ రజనీకాంత్ గారి సినిమాలు ఏడు సినిమాలు వంద కోట్లకు పైగా కలెక్ట్ చేసాయి. ఆ తర్వాత చిరంజీవి గారి సినిమాలు ఐదు సినిమాలు అనమాట. ఆ తర్వాత మోహన్ లాల్ ఒక సినిమా ఉంది, వెంకటేష్ది ఒక సినిమా, మోహన్ లాల్ రెండు సినిమాలు ఉన్నాయి, వెంకటేష్ది ఒక సినిమా ఉంది, కమల్ హాసన్ది విక్రమ్ ఒక సినిమా. అంటే వంద కోట్లకు పైగా వచ్చిన సీనియర్ హీరోస్ సినిమాలు ఇవి. ఇంకా వీళ్ళ తర్వాత ఉన్నారు కానీ సీనియర్ విషయంలో చూసుకుంటే ఇవి. సో ఇక్కడ ఈ శంకర్ వరప్రసాద్ సినిమాకి అంటే టాకు మొదటి నుంచి కూడా పాజిటివ్ టాక్ ఉండటం వలన అంటే ఇక్కడ విమర్శించడానికి, పని కొట్టుకుని పాయింట్అవుట్ చేయడానికి ఈ ఎక్కడ రిస్క్ లేదు. ఎక్కడ అంటే లాజిక్లు వెతకడానికి కానీ, లేదంటే ఈ సినిమాని I mean negative talk చేయడానికి కానీ అవకాశం ఇవ్వలేదు డైరెక్టర్ అనిల్ రావిపూడి. స్పెషల్ అదే, తన సినిమాలో కథ లేకపోయినప్పటికీ, బలమైన గాఢత లేకపోయినప్పటికీ, ఎమోషన్స్ సెంటిమెంట్స్ బీభత్సంగా లేకపోయినప్పటికీ అక్కడ వచ్చిన ఆడియన్ ఆ రెండున్నర గంటల పాటు తెర వైపు చూసేలాగా, శ్రద్ధగా చూసి హాయిగా నవ్వుకునేలాగా తీయడంలో ఆయన దిట్ట. అనిల్ రావిపూడి మార్క్ కామెడీ పటాస్ ఒకటి బాగుంటుంది, అలాగే రాజా the great అన్నీ బాగుంటాయి. అన్నిటికంటే మంచిదైతే మాత్రం ఆయన సినిమాల్లో పటాస్ ఒకటి అండ్ రాజా the great ఒకటి అండ్ సుప్రీం కూడా బాగుంటుంది. Actually last year F two కానీ ఎఫ్ త్రీ కానీ అండ్ లాస్ట్ ఇయర్కి వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం కానీ ఇవన్నీ అంత డెప్త్ బలమైన కథ ఉండదు, కానీ కామెడీ ఉంటుంది. సో ఈ శంకరవరప్రసాద్ కూడా అంతే, బలమైన కథ లేదు కానీ కామెడీ ఉంది, ఎంటర్టైన్మెంట్ ఉంది. కాబట్టి అంటే ఆ టైంకి ఆడియన్స్కి ఏం కావాలో అది పెట్టారు. సో సంక్రాంతికి పల్లెటూరులకు వచ్చిన జనం ఏం ఆశిస్తారు? పిండి వంటలు ప్లస్ కుటుంబ సమేతంగా ఉండాలి, ఫోటోలకు వెళ్ళాలి, అండ్ జోదక్రీడలు ఏమైనా ఉంటే వెళ్ళాలి, సినిమాకు వెళ్ళాలి. సాయంత్రం అయితే ఏదో ఒక షోకి అందరూ కలిపి సినిమాకు వెళ్ళాలి. సాధారణంగా ఒకలో ఇద్దరు వెళ్ళేది సంక్రాంతి టైంలో పది మంది వెళ్తారు, లేదా ఐదుగురు ఆరుగురు ఎనిమిది మంది అలా వెళ్తారు, మళ్ళీ రిపీటెడ్గా వెళ్తుంటారు. ఇప్పుడు ఈ సినిమాకి అది కలిసి వచ్చింది. చిరంజీవి గారి సినిమా పాజిటివ్ టాక్ వస్తే ఎన్ని రికార్డులు సృష్టిస్తుంది అంద అనేది ఈ సినిమా మరోసారి ప్రూవ్ చేసింది అనమాట. Thank you. Content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు స్క్రీన్ మీద ఒక యాడ్ చూస్తున్నారు కదా, లడ్డూపల్లెం డాట్ కామ్ అని. సో ఈ లడ్డూపల్లెం డాట్ కామ్ ప్రత్యేకత ఏంటంటే అసలు వీళ్ళ దగ్గర ఎందుకు ప్రోడక్ట్స్ కొనాలంటే మీకు వీళ్ళ దగ్గర ఉండే ప్రోడక్ట్స్ మీకు బయట దొరకవు. అంటే మిల్లెట్స్తోనూ డ్రై ఫ్రూట్స్తోనూ నట్స్తోనూ చేస్తారనమాట. ఇవి భిన్ అంటే టేస్ట్ ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది అండ్ హెల్దీ. మీరు రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో లడ్డూలు, అలాగే డ్రై ఫ్రూట్స్తో లడ్డూలు, అలాగే సీడ్స్ అంటే గుమ్మడి గింజలు, అవిసె గింజలు, పొద్దురు గింజలు అండ్ వాటర్ మిలన్ సీడ్స్ వాటితో కూడా లడ్డూలు చేయడం, ఇలా భిన్నమైన రుచికరమైన ప్రోడక్ట్. వాటితో పాటు వీళ్ళ దగ్గర పౌడర్స్ ఉంటాయి, రకరకాల హెల్దీ పౌడర్స్, ప్రోటీన్ పౌడర్ అని, ఏబీసీ పౌడర్ అని, అండ్ మునగాకు పొడి, జామాకు పొడి లాంటి పౌడర్స్ ఉంటాయి. అవి కూడా మీరు ట్రై చేయొచ్చు, హెల్దీ పౌడర్. వాటితో పాటు కారపొళ్ళు, రకరకాల కారపొళ్ళు, veg and non veg pickles ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఈ లడ్డుపల్లెం డాట్ కామ్ వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. వీళ్ళ దగ్గర ఆఫర్స్ ఉన్నాయి అండ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫ్రీ షిప్పింగ్ ఉంది. సో మీకు కావాలంటే బుక్ చేసుకోండి. Triple nine seven eight three triple nine four నెంబర్కి కాల్ చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ చేసి బుక్ చేసుకోవచ్చు. Thank you.